Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వే నా ప్రాణం 20వ భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. రఘు పెదనాన్న కాల్ చేసి, పెదనాన్న ఏమన్నా ఇన్ఫర్మేషన్ తెలిసిందా అని అడిగాడు రఘు. రఘు పెదనాన్న, హారా, హైదరాబాద్ నుండి 500 కిలోమీటర్ దూరంలో ఉన్న ప్రైవేట్ ఫామ్ హౌస్ దగ్గర సిగ్నల్స్ ట్రాక్ అయ్యాయి అన్నాడు. పెదనాన్న అడ్రస్ ఏమన్నా ఇస్తావా అన్నాడు రఘు. హా సరే రాసుకో అన్నాడు రఘు పెదనాన్న అని అడ్రస్ తనకిస్తాడు. Thanks పెదనాన్న అని అంటాడు రఘు. రేయ్ ఏమన్నా హెల్ప్ కావాలా అని అడిగాడు. వద్దులే పెదనాన్న, అవసరం వస్తే నిన్నే అడుగుతాను అన్నాడు రఘు. సరే కానీ ఆ ఫామ్ హౌస్ ఇక్కడ నుండి దాదాపు ఒక 5 to 6 hours పట్టొచ్చు అన్నాడు. సరే పెదనాన్న మళ్ళీ మాట్లాడతాను అని కాల్ కట్ చేసి విషయం చెప్తాడు. ఇప్పుడు ఏం చేద్దాం అంటుంది వర్ష. రామ్ చెప్పేదాన్ని బట్టి చూస్తే వీళ్ళు డెసిషన్ చాలా తొందరగా తీసుకుంటున్నారనిపిస్తుంది, మనం లేట్ చేయడం మంచిది కాదేమో అని అంటుంది. అందరూ భూమి చెప్పింది కరెక్ట్ అనుకుంటారు. అయితే ఇప్పుడు స్టార్ట్ అవుదాం, అర్జున్ నెక్స్ట్ డెసిషన్ తీసుకునే లోపే మీరను తెచ్చేయాలి అని అంటాడు ప్రద్యు. అందరూ అనుకున్నట్టుగా ఫామ్ హౌస్కి స్టార్ట్ అవుతారు. ప్రద్యు మనసులో మీరా ఎలా ఉన్నావురా, జాగ్రత్తగా ఉండు, నీకోసం నేను వస్తున్నాను అని అనుకుంటూ ఉంటాడు. మరొక వైపు అర్జున్ పెళ్లి పనులు చాలా వేగంగా జరిగిపోతూ ఉంటాయి. రామ్ మీరా కోసం పెళ్లి చీర, తాళి, నగలు అన్నీ కొంటాడు. మిగతా పెళ్లి పనులన్నీ దగ్గరుండి చేస్తాడు. అర్జున్ రామ్ తెచ్చినవన్నీ చూస్తూ thanks రా, నీలాంటి ఫ్రెండ్ ఉంటే ఏమైనా చెయ్యొచ్చు అంటాడు అర్జున్. హా చెయ్యొచ్చు, ఒక బలవంత పెళ్లి కూడా అని వెటకారంగా అంటాడు. అర్జున్ సీరియస్గా ఏంటి ఏంటి అలా అంటావు అన్నాడు. ఏం చేయమంటావురా మరి, నువ్వేమో తనని తెచ్చి ఇప్పుడు చేసుకుంటున్నావు, కానీ తనతో బలవంతంగా కాపురం అయితే చేయలేవు కదా, వద్దు వద్దు అంటే వినవు, తనేమో ఏడుస్తూ ఉంది. రే అర్జున్, ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు, ఒక్కసారి ఆలోచించురా, మనం ప్రేమించే వాళ్ళకన్నా మనల్ని ప్రేమించిన వాళ్ళు మాత్రమే మనల్ని బాగా చూసుకుంటారా అన్నాడు. అర్జున్ కోపంగా, చాలరా ఇంకా చెప్పకు, అది నన్ను లవ్ చేసింది, నేను దాన్ని చేసుకుంటే నేను చూపించే ప్రేమలో అది ఆ ప్రద్యుగాన్ని మర్చిపోతుంది, నువ్వు ఇంకా దాన్ని సపోర్ట్ చేయకుండా ఉంటే చాలు, మిగతా పనులు చూడు అని కోపంగా రామ్ చేతిలో బ్యాగ్స్ లాక్కుని మీరా ఉన్న చోటుకెళ్తాడు. మీరా సైలెంట్గా ఏడుస్తూ కూర్చొని ఉంటుంది. అర్జున్ లోపలికి రావటం చూసి భయపడుతుంది. అర్జున్ మీరా దగ్గరకు వచ్చి కూర్చొని, ఎందుకు బుజ్జి అంత భయపడుతున్నావు, నేనే కదా నీ ఫ్రెండ్నే కదా, నా దగ్గర ఫ్రీగా ఉండు బంగారం, నేను నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా అని అంటూ మీరా వైపు చూస్తాడు. మీరా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. రేపు మన పెళ్ళి తెలుసా అని అంటాడు అర్జున్. మీరా పెళ్ళి అన్న మాట విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. అర్జున్ మీరను గమనించి, అవును బంగారం, రేపే మన పెళ్ళి, ఇదిగో చూడు నీకోసం ఎన్ని నగలు చీరలు తెచ్చాను, కాబట్టి ఇంకా నీ మాజీ గురించి మర్చిపోయి నన్ను హ్యాపీ చేయి, నేను హ్యాపీగా ఉంటే నువ్వు హ్యాపీగా ఉంటావు అని సీరియస్గా చెప్తాడు అర్జున్. మీరా అవేమీ పట్టించుకోకుండా సైలెంట్గానే ఉంటుంది. అర్జున్ అక్కడి నుండి లేచి వెళ్ళిపోతూ, ఇవాళ బాగా రెస్ట్ తీసుకో, రేపు పెళ్లిలో బాగా కనపడాలి కదా అని చెప్పి వెళ్ళిపోతాడు. అర్జున్ వెళ్ళిపోగానే మీరా కోపంగా అర్జున్ పెట్టిన బ్యాగ్స్ అన్నిటినీ విసిరికొట్టి ఏడుస్తూ, చావనైనా చస్తాను కానీ నిన్ను మాత్రం చేసుకోను, ప్రద్యు ఎక్కడున్నావురా అని బాధపడుతూ ఏం చేయాలో అర్థం కాక సతమతమవుతూ ఉంటుంది. మరొక వైపు ప్రద్యు వాళ్ళు ఎంత స్పీడ్గా కుదిరితే అంత స్పీడ్గా రావడానికి ట్రై చేస్తూ ఉంటారు. నెక్స్ట్ డే ప్రస్తుతం తెల్లవారుజామున అర్జున్ ఫామ్ హౌస్ కొత్త పెళ్లి కూతురులా ముస్తాబవుతూ ఉంటుంది. పంతులు గారు వచ్చి పెళ్లికి కావలసినవన్నీ సిద్ధం చేసుకుంటూ ఉంటారు. అర్జున్ కూడా రెడీ అవుతూ ఉంటాడు. ఇంతలో రామ్ తన దగ్గరకు వచ్చి, అర్జున్, మిహిరా కూడా రెడీ అవ్వాలరా, కానీ తను వినే మూడ్లో లేదు కదా అన్నాడు. అర్జున్ కొంచెంసేపు ఆలోచించి మీరా కోసం తనను లాక్ చేసిన రూమ్లోకి వెళ్తాడు. మీరా అర్జున్ని చూసి కూడా అలానే ఉంటుంది. అర్జున్ మీరా దగ్గరికి వస్తూ ఉంటే మీరా భయపడుతూ ఉంటుంది. అర్జున్ తన చేయి పట్టుకుని తన కళ్ళల్లోకి చూస్తూ, మర్యాదగా వెళ్ళి రెడీ అవ్వు అని అంటాడు. మీరా తన చేతిని విడిపించుకుంటూ, చచ్చినా నేను రెడీ అవ్వను అని అంటుంది. అర్జున్ మీరాని చూసి నవ్వుతూ, మిహిరా మిహిరా మిహిరా, నువ్వు రెడీ అయినా అవ్వకపోయినా మన పెళ్ళి అనేది జరగటం ఖాయం. కాబట్టి మర్యాదగా వెళ్ళి రెడీ అయితే బాగుంటుంది, లేకపోతే నీ మాజీ ప్రియుణ్ణి ప్రాణాలతో వదలను అని అంటాడు. ఆ మాటకి మీరా చప్పట్లు కొడుతూ, ఇప్పటిదాకా నీలో ఏదో ఒక మూలైన మానవత్వం మిగిలింది అనుకున్నానురా, ఇప్పుడు నువ్వు చెప్పిన మాటతో పూర్తిగా చచ్చిపోయింది. నువ్వేమైనా అనుకో, ఇప్పుడు నువ్వు రెడీ అవుతే బాగుంటుంది, లేకపోతే నేనే రెడీ చేయాల్సి వస్తుంది అని తన భుజం మీద చెయ్యి వేస్తాడు అర్జున్. మీరా కోపంగా తన చేతిని విసిరి కొట్టి, నా ఒంటి మీద చెయ్యి పడితే మర్యాదగా ఉండదు, బయటకు పో అని అరుస్తుంది. అర్జున్ మీరా వైపే చూస్తూ, వెళ్తున్నా, ఒక గంటలో రెడీ అవ్వకపోతే నువ్వు ఎలా ఉన్నా తాళి కడతా అని అంటూ బయటికి వెళ్ళిపోతాడు. అర్జున్ వెళ్ళాక మిహిరా ఒక్కసారిగా కుప్పకూలి తనివి తీరా ఏడుస్తూ ఒక నిర్ణయానికి వస్తుంది. అనుకున్నదే తడవుగా వెళ్ళి రెడీ అవుతుంది. చీర కట్టుకుని, నగలు పెట్టుకుని, నుదుటిన బాసికం కట్టుకుని, బుగ్గన చుక్కన పెట్టుకుంటుంది. ఇందాక రెడీ అవుతున్నప్పుడు టేబుల్ సరుగులో ఉన్న స్లీపింగ్ పిల్స్ రెడీగా పెట్టుకుని అద్దం ముందు కూర్చుంది. నన్ను క్షమించు ప్రద్యు, ఈ మూర్ఖుడికి భార్యను అవటం కన్నా నీ లవర్గా ఉండి చచ్చిపోవటమే నాకు ఇష్టం. నేను చేసే ఈ పిచ్చి పని నీకు పిచ్చిగా ఉండొచ్చు, కానీ నాకు మరొక మార్గం లేదు. I love you రా అని అనుకుంటూ ప్రద్యుతో కలిసి తను గడిపిన క్షణాలు అన్నీ గుర్తు తెచ్చుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో బయట నుండి రామ్ గొంతు వినిపించడంతో ఈ లోకంలోకి వస్తుంది. రామ్ బయట నుండి, మిహిరా మిహిరా బయటికి రా, పెళ్ళికి టైం అవుతుంది, నువ్వు వస్తావా అర్జున్కి చెప్పనా అని వినిపించడంతో చివరిసారిగా తనను తను చూసుకుని అక్కడున్న పిల్స్ నోట్లో వేసుకుని నీళ్లు తాగి తలుపు తీస్తుంది. ఎదురుగా రామ్ తనని చూసి ఊపిరి పీల్చుకుంటూ, ఎంతసేపు తలుపు తీసేది, అయినా నువ్వెక్కడికి వెళ్తావులే అని అనటంతో ఏమీ మాట్లాడకుండా రామ్ని అనుసరిస్తుంది. ఇద్దరు మండపం దగ్గరికి వెళ్తారు. అర్జున్ పెళ్లికూతురు చీరలో ఉన్న మిహిరను చూసి తనను తాను మైమరిచి మిహిరను తినేసేలా చూస్తాడు. ఇంకొన్ని నిమిషాలు మాత్రమే మిహి పూర్తిగా నా సొంతం అవుతుంది అని ఆనందపడుతూ ఉంటాడు. పంతులు గారు మిహిరని పీటల మీద కూర్చోమన్నారు. మిహిరా మౌనంగా వెళ్ళి అర్జున్ పక్కన కూర్చుంటుంది. బాబు, ఈ తాళిని తీసుకుని కట్టు అని అర్జున్ చేతికి తాళినిస్తారు పంతులు గారు. అర్జున్ తీసుకుని మీరా మెడలో కట్టాలని చూస్తాడు. మీరా మనసులో thanks బాబా, కనీసం చావులో అయినా ప్రశాంతత ప్రసాదించావు అని అనుకుంటూ అర్జున్ వైపు చూసి ఒక నవ్వు నవ్వుతుంది. అర్జున్ మీరా నవ్వును చూసి అనుమానపడతాడు. ఇదేంటి నవ్వింది, ఏం చేస్తుంది అని మీరా వైపు చూస్తాడు. మీరాకు ట్యాబ్లెట్స్ వల్ల మత్తు వచ్చి పక్కకు ఒరిగిపోతుంది. అర్జున్ అండ్ అతని ఫ్రెండ్స్ ఒక్కసారిగా షాక్ అవుతారు. అర్జున్ తాళిని పక్కన పడేసి మీరా దగ్గరికి వెళ్ళి మిహిరా మిహిరా అని అరుస్తూ తనని కదుపుతూ ఉంటాడు. మీరా ఒక్క క్షణం కళ్ళు తెరిచి, నిన్ను నాకన్నా ఎక్కువగా నమ్మా కదరా అని ఒత్తి పలుకుతూ కళ్ళు మూసుకుంటుంది. అర్జున్కి మిహిరకు ఏమైందో అర్థం కాదు. తనని చూసి కంట తడి పెట్టుకుంటాడు. ఇంతలో మిహి చేతిలో నుండి మందు బాటిల్ కింద పడుతుంది. అది చూసిన అర్జున్కి మిహిరా ఏం చేసిందో అర్థమవుతుంది. అర్జున్ తల పట్టుకుని మిహిరా అని దిక్కులు పిక్కటిల్లేలా అరుస్తాడు. ఇంతలో ఆ విల్లా తలుపులు బద్దలు కొట్టుకున్నట్టు వినిపించి అందరూ అటువైపు చూస్తారు. వాళ్ళని చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. అర్జున్కి అక్కడున్న వ్యక్తిని చూసి రక్తం సలసలా మరిగిపోతూ ఉంటుంది. కోపంతో తన కళ్ళు ఎర్రబడతాయి. మిహిరా స్లీపింగ్ పిల్స్ మింగేయటంతో స్పృహ కోల్పోతుంది. అప్పుడే డోర్ బద్దలు కొట్టి లోపలికొచ్చిన ప్రద్యు మిహిరా అచేతనంగా పడి ఉండడం చూసి ఆశ్చర్యపోతాడు. అర్జున్ భూమిని ప్రద్యుని చూసి షాక్ అవుతాడు. ప్రద్యు మిహిరా దగ్గరికి రాబోతాడు. అర్జున్ మిహిరాని ఎత్తుకుని నించుంటాడు. ప్రద్యు అర్జున్ దగ్గరికి వచ్చి కంగారుగా మిహిరకి ఏమైంది అని అంటూ మిహిరని తన చేతుల్లోకి తీసుకుని తనను కదుపుతూ మిహిరా మిహిరా లే లే అని ఏడుస్తూ ఉంటాడు. మిహిరా పలుకకపోయేసరికి ఏం చేసావురా నా మిహిరని, చెప్పు ఏం చేసావు అని అరుస్తూ ఉంటాడు. రామ్ మధ్యలో కల్పించుకొని ముందు తనని హాస్పిటల్కి తీసుకెళ్దాం అని అనడంతో అందరూ మిహిరని తీసుకుని హాస్పిటల్కి వెళ్తారు. తనని స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టి తీసుకెళ్తూ ఉండగా ప్రద్యు తన చేతిని అంతే పట్టుకుని మిహిరా లే మిహిరా ప్లీజ్ రా, లేవరా బుజ్జి, నీకేం కాదురా, నేనున్నాను, ఎలా అయినా నేను బ్రతికించుకుంటాను, I love you రా బుజ్జి బుజ్జి అని ఏడుస్తూ ఉంటే మిహిరా చేతిని విడిపించి తనను లోపలికి తీసుకెళ్ళిపోతారు. ప్రద్యు గ్లాస్ డోర్లో నుండి మిహిరని చూస్తూ ఏడుస్తూ ఉంటే అక్కడున్న వారి కళ్ళు బాధతో చెమ్మగిల్లాయి. రఘు, వర్ష, భూమి ప్రద్యుని ఓదారుస్తూ ఉంటారు. రామ్ అర్జున్ పక్కన నిలబడి ధైర్యం చెబుతూ ఉంటే ప్రద్యు కోపంగా అర్జున్ దగ్గరకు వచ్చి ఏడుస్తూ ఏం పాపం చేసిందిరా తను, దానిని ఎంత టార్చర్ పెట్టావు, నిన్ను ప్రేమించలేదనా నీ కోపం, నీకు నిజంగా తనంటే ప్రేమ ఉంటే ఇంత మూర్ఖంగా బిహేవ్ చేయవు, అది ఎలా అయితే నువ్వు హ్యాపీగా ఉండాలని దూరం అయిందో అలానే నువ్వు కూడా అది ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని కోరుకునేవాడివి అని అంటూ కోపంగా అర్జున్ కాలర్ పట్టుకుంటూ దానికి ఏమన్నా జరగాలి, నువ్వు ప్రాణాలతో మాత్రం ఉండవు అని తనని తోసి అక్కనున్న కుర్చీలో కూలబడిపోతాడు. అర్జున్ మాత్రం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. ఇంతలో భూమి తన దగ్గరకు వచ్చి నీ మనసుకు ఒక చీకటి పొర కప్పేసిందిరా, అందుకే నువ్వు ఇలా ఇంత క్రూరంగా బిహేవ్ చేసావు, ఒకప్పుడు తను నిన్ను ఇష్టపడిందన్న ఒక్క రీజన్తో అలా చేసావు, నిన్ను ఇంతగా ప్రేమించే నేను కూడా నీలా చేయలేదు కదా. మిహిర సంతోషం ప్రద్యులో ఉంది, అయినా కూడా ఇప్పటికీ నువ్వు ఇలానే ఉంటావంటే నిన్ను ఇంకా ఎప్పటికీ మార్చలేం, అయినా నువ్వు నన్ను వద్దు అని మంచి పని చేసావులే అని అంటూ కోపంగా అర్జున్ వైపే చూస్తూ ప్రద్యు దగ్గరికి వెళ్ళి నించుంటుంది. కొంచెంసేపటి తర్వాత డాక్టర్ బయటకు వస్తారు. అందరూ కంగారుగా డాక్టర్ చుట్టూ చేరుతారు. డాక్టర్ తను ఎలా ఉంది అని కంగారుగా అడుగుతాడు ప్రద్యు. స్టమక్ వాష్ చేశాం, టైంకి తీసుకొచ్చారు కాబట్టి మత్తు పూర్తిగా ఎక్కలేదు, లేట్ చేసి ఉంటే ఆ మెడిసిన్ పవర్ బ్రెయిన్కి ఎఫెక్ట్ ఇచ్చి బ్రెయిన్ డెడ్ అయ్యేది, కానీ అలా జరగలేదు కాబట్టి she is safe now, but ఇంకా స్లోలోకి అయితే రాలేదు, ఒక గంటలో నార్మల్ వార్డుకి షిఫ్ట్ చేస్తాం, అప్పుడు తనను చూడొచ్చు, బట్ బీ కేర్ఫుల్, ఒక 3 days ఇక్కడే ఉండాలి అని చెప్పడంతో అందరూ ఊపిరి పీల్చుకుంటారు. ప్రద్యు వెంటనే అక్కడున్న దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని చాలా చాలా thanks స్వామి, నీ వల్లే నా బుజ్జి నాకు దక్కింది అని అక్కడే ఉన్న కుంకుమ తన నుదుటిన పెట్టుకుంటాడు. అలా ఒక గంట తర్వాత మిహిరాను నార్మల్ వార్డుకి షిఫ్ట్ చేస్తారు. మిహిరా ఇంకా స్లోలోకి రాలేదు.
ప్రద్యు మీరా దగ్గరకు వచ్చి తన నుదుటిన కుంకుమ పెట్టి తన చేయి పట్టుకుని అంతే కూర్చొని తనను చూస్తూ ఉంటాడు. రఘు, వర్ష, భూమి వాళ్ళిద్దరిని అలా చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు. దేనికోసమో ఎదురు చూస్తున్నట్లు అర్జున్ మాత్రం అక్కడే నిల్చొని దిగులుగా చూస్తూ ఉంటాడు. కొంచెంసేపటికి మీరాకు మెలకువ వస్తుంది. మెల్లగా కళ్ళు తెరుస్తూ ఎదురుగా ఉన్న ప్రద్యు వైపు చూస్తుంది. తన కళ్ళు తెరవటంతో రఘు డాక్టర్ని తీసుకొస్తారు. డాక్టర్ తనని చెక్ చేసి తన పరిస్థితి బెటర్ అయింది, ఈ మెడిసిన్స్ యూజ్ చేయండి అని చెప్పి వెళ్తాడు. మీరా అందరినీ చూసి చిన్నగా నవ్వుతూ భూమి వైపు చూస్తుంది. భూమి అక్కడ ఉండడం తనకు కొంచెం ఆశ్చర్యం కలిగిస్తుంది. ప్రద్యు తన పక్కన కూర్చుని చూస్తూ ఉంటాడు. అందరూ వాళ్ళిద్దరిని చూసి బయటికి వెళ్ళిపోతారు. నువ్వు బానే ఉన్నావు కదా అని చిన్నగా అంటుంది మిహిరా. ప్రద్యు కోపంగా, ఎక్కడ బాగున్నానే, ఎంత టెన్షన్ పెట్టావో తెలుసా, నీకేమన్నా అయితే నేను ఎలా ఉంటాననుకున్నావే, మెంటల్ దానా, పిచ్చిదానా అని తిడుతూ ఉంటాడు. మీరా ప్రద్యు ప్రేమకి కరిగిపోయి, నీ నుండి దూరంగా ఉండాలన్న థాట్ కూడా తట్టుకోలేకపోయాను. నేను ఉంటే నీకు భారీగా మాత్రమే ఉండాలనుకున్నా, నా భర్త స్థానం ఎవరికీ ఇవ్వకూడదని అనుకున్నా, అంతే, ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఇలా చేశాను, I'm sorry రా అని అంటుంది. ప్రద్యు ఇంకా ఆగలేక మిహిరను ఆగ్ చేసుకుంటూ, ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పనులు చేయకు అని అర్థమైందా అంటాడు. ఎలా చేస్తాను, నువ్వు లేకుండా నేను ఉండలేను అని తన మాట పూర్తయ్యేలోపే ప్రద్యు తన పెదవుల్ని అందుకుంటాడు. ఊహించని ఈ చర్యకు మిహిరా ఆశ్చర్యంతో పాటు ఆనందపడి ఈ క్షణాన్ని ఆస్వాదిస్తూ ఉంటుంది. కాసేపటికి ఇద్దరు విడిపడి ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉండిపోతారు. మీరా ఇంకేదో చెబుతూ ఉంటే ప్రద్యు తనని ఆపుతూ, ఇంకేమీ చెప్పకు, నువ్వు నా ప్రాణం అని అంటూ తనని గుండెలకి హత్తుకొని అలా ఉండిపోతాడు. ప్రద్యు, భూమి నీకు హెల్ప్ చేసిందా అని అడుగుతుంది మిహిరా. అవును, బాగా హెల్ప్ చేసింది, చాలా thanks చెప్పాలి అని అంటాడు. అర్జున్ బయట ఉన్నాడా అంటుంది మిహిరా. ప్రద్యు కోపంగా, అవును, అయినా ఇప్పుడు వాడి గురించి ఎందుకు, ప్లీజ్ ప్రద్యు ఒకసారి తను పిలవ్వా. ఎందుకు? అబ్బా ప్లీజ్ అని అనటంతో ప్రద్యు అర్జున్ దగ్గరికి వెళ్ళి మిహిరా తనతో మాట్లాడాలని చెప్పేసరికి అర్జున్ మీరా దగ్గరికి వెళ్తాడు. మీరా కూర్చో అని సైగ చేయడంతో అర్జున్ తన పక్కన కూర్చుంటాడు. మీరాకు అర్జున్ కళ్ళలో పశ్చాత్తాపం కనిపిస్తూ ఉంటుంది. నా మీద కోపం లేదా అన్నాడు. ఉండేదిరా, నువ్వు పిచ్చి పనులు చేస్తూ ఉంటే వస్తుంది, కానీ ఇప్పుడు నీ కళ్ళలో ఉన్న గిల్టీ ఫీలింగ్ చూస్తుంటే అర్థమైంది నువ్వు చేసిన తప్పని నీకు అర్థమైందని. పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం మరొకటి లేదురా అని అంటుంది. అర్జున్ మీరా చేయి పట్టుకుని బాధపడుతూ, ఐఎమ్ సారీరా, చాలా చాలా సారీ, నన్ను క్షమించు ప్లీజ్ అని అంటాడు అర్జున్. మీరా చిన్నగా నవ్వుతూ, నన్ను క్షమిస్తాను, నిన్ను క్షమిస్తానురా, కానీ నిన్ను క్షమించాలి అంటే ఒక పని చేయాలి అని అంటుంది. అర్జున్ ఏంటి అన్నట్టు చూస్తాడు. భూమి అని పిలవడంతో భూమి మీరా దగ్గరకు వస్తుంది. మీరా భూమి చేతిని తీసుకుని తన వైపే చూస్తూ, భూమి, వీడు ఇప్పటిదాకా నిన్ను చాలా టార్చర్ పెట్టాడు, దానికి నేను సారీ చెప్తున్నాను. ఏదో పిచ్చి పట్టి అలా నన్ను ప్రేమిస్తున్నాడు అనుకున్నాడు, కానీ మనసులో నీ మీద ప్రేమ ఉండే ఉంటుంది. నా వల్ల మీరిద్దరూ విడిపోయారు కాబట్టి నేనే మీ ఇద్దరిని కలుపుతా అని అంటూ భూమి చేయి అర్జున్ చేతిలో పెట్టబోతుంది. భూమి వెంటనే తన చేతిని వెనక్కి తీసుకుంటూ, వద్దు మిహిరా, ఇంత జరిగాక కూడా నేను అర్జున్ని నమ్మితే అది నా మూర్ఖత్వం అవుతుంది. తను మళ్ళీ ఇలా చేయడంటే నేను నమ్మను. సారీ, నన్ను బలవంత పెట్టుకు ప్లీజ్ అని బాధగా అంటుంది. లేదు భూమి, తను నిన్నే ప్రేమించాడు, కానీ నన్ను వాడు మిస్ అయ్యాడు అంతే. వాడి స్నేహాన్ని ప్రేమలా ఫీల్ అయ్యాడంతే. ఆ రోజు నిన్ను నేను ఫస్ట్ మీట్ అయినప్పుడు వాడి కళ్ళల్లో కనిపించిన మెరుపే దానికి రుజువు. అయినా ప్రతి మనిషికి ఒక లాస్ట్ ఛాన్స్ ఇవ్వాలి అంటారు, నువ్వు కూడా తనకు ఒక ఛాన్స్ ఇవ్వు ప్లీజ్ అని అంటుంది మిహిరా. అర్జున్ వెంటనే లేచి, I'm sorry భూమి, నేను తప్పు చేశాను, కానీ ఆ తప్పును సర్దిద్దుకోవడానికి నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వు. నేను అప్పుడు కూడా ప్రూవ్ చేసుకోలేకపోతే అప్పుడు నీ ఇష్టం, I promise అని అనటంతో భూమి ఆలోచిస్తూ నాకు టైం కావాలి అని అనటంతో అర్జున్ మిహిరా హ్యాపీగా ఫీల్ అవుతారు. తను అలా అనటంతో రామ్, రఘు, ప్రద్యు, వర్ష చప్పట్లు కొడుతూ ఉంటారు. అర్జున్ ప్రద్యు వైపుకి తిరిగి, ఈ మాట చాలా చిన్నదే, బట్ ఇప్పుడు కూడా చెప్పకపోతే చాలా తప్పు, నన్ను క్షమించు అని దండం పెడతాడు అర్జున్. ప్రద్యు తన చేయి పట్టుకుని, తప్పులు అందరూ చేస్తారు, ఇప్పుడు ఆ సంగతి వదిలే అని అనడంతో అర్జున్ ప్రద్యుని హక్ చేసుకుని thanks for forgiving me అని అంటాడు అర్జున్. మీరా వాళ్ళిద్దరిని అలా చూసి హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా అందరూ మనస్పర్ధలు తొలగిపోయి ఒకటే అయిపోతారు. ఇది జరిగాక మిహిరా, ప్రద్యు, వర్ష, రఘు అందరూ యుఎస్ వెళ్ళిపోయి తమ చదువుని కంప్లీట్ చేసే పనిలో పడతారు. అర్జున్, భూమి ఇండియాలోనే ఉంటారు. అర్జున్ తన కంపెనీ డెవలప్ చేస్తూనే భూమిని మళ్ళీ ప్రేమలో పడేయాలని ట్రై చేస్తూ ఉంటాడు. భూమి కూడా అర్జున్కి దగ్గరగా ఉంటూనే దూరంగా ఉన్నట్టు బెట్ చేస్తుంది. అంటే ఈసారి అర్జున్ ఎలాంటి తప్పు చేయకూడదని. అర్జున్, మిహిరా ఎప్పటిలానే టచ్లో ఉంటూ ఒకరి విషయాలు మరొకరు షేర్ చేసుకుంటూ ఉంటారు. సంవత్సరం తర్వాత మిహిరా, వర్ష, రవిల చదువు కంప్లీట్ అయ్యి అక్కడే జాబ్ చేస్తూ ఉంటారు. ప్రద్యు, రఘు ఒక సాఫ్ట్వేర్ కంపెనీ స్టార్ట్ చేసి మంచి పొజిషన్లోకి చేరుకుంటారు. మీరా, ప్రద్యు తన ప్రేమ విషయం చెప్పి ఒప్పించి పెళ్లి ముహూర్తం పెట్టించుకుంటారు. మరొక పక్క భూమి అర్జున్ ప్రేమను ఒక ఇయర్ పాటు టెస్ట్ చేసి ఓకే చేస్తుంది. అలా వారు కూడా తమ ఇంట్లో విషయం చెప్పి తమ పెళ్ళికి కూడా గ్రీన్ సిగ్నల్ పడేలా చేసుకుంటారు. అలా అందరి kathalu సుఖాంతం అవుతాయి. ఆ రోజు మీరా ప్రద్యుల ఫస్ట్ నైట్ రొమాంటిక్గా ఉంటుందని ప్రద్యు ఒక బీచ్ రిసార్ట్లో వెన్నెల రాత్రిలో తమ ఫస్ట్ నైట్ ప్లాన్ చేస్తాడు. ప్రద్యు హోటల్ రూమ్లో బాల్కనీలో నుంచుని తన అభిసారికపై వేచి చూస్తూ ఉంటాడు. కొంచెం సేపటికి తెల్లని చీరలో మల్లె పువ్వులు పెట్టుకుని మరొక మల్లె పువ్వులా నడిచి వస్తున్న మిహిరని చూసి మైమరిచిపోతూ తన దగ్గరికి తీసుకుని బాల్కనీలోకి తీసుకెళ్తాడు.
దూరంగా కనిపిస్తున్న సముద్రం, ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న అలలు, ఆకాశంలో పుచ్చపండులా మెరిసిపోతున్న జాబిలి, కోగిల్లో వెచ్చగా నాకు దరిచేరిన నా చెలి, ఇంతకన్నా ఈ జన్మకి ఇంకేం కావాలి అని చెబుతూ ఉంటాడు. మీరా ప్రద్యు వైపుకి తిరిగి, అబ్బో కవిత్వం, ఎంతైనా రైటర్ కదా, మా రైటర్ గారికి భావుకత ఎక్కువే అని అంటూ తన బుగ్గ మీద ముద్దు పెడుతుంది. ప్రద్యు మీరని ఎత్తుకొని మంచం మీద పడుకోబెడతాడు. తనను ఆక్రమించుకుంటూ ఉంటే ప్రద్యు ప్రద్యు ఒక్క డౌట్ అంటుంది. ఏంటో అది? వనమాలి నువ్వైతే మరి ఆ రోజు నన్ను మీట్ అవడానికి వచ్చింది ఎవరు అని అడుగుతుంది. ఓ అదా, తను నా ఫ్రెండ్, వనమాలిలాగా నేనే రమ్మంటేనే వచ్చి నన్ను కలిశాడు. కానీ నేను చూశాక నీతో పులిహోర కలుపుతుంటే నాకు ఖాళీ వాణ్ణి కట్ చేశా అని అంటాడు. మీరా ప్రద్యు బుగ్గలను పట్టుకుని పిసుకుతూ మా ఆయనకు జలసి ఎక్కువే అని అంటూ ఉండగా ప్రద్యు తన మెడలో ఒక చైన్ వేస్తాడు. మీరా అది చూసి, ఇది నీ ప్లాటినం చైన్ కదా అంటుంది మీరా. హా అవును అంటాడు ప్రద్యు. నీకు తెలుసా నీ చైన్ పోయింది, ఆ రోజు చాలా కష్టపడి కొత్త తెచ్చాను అని అంటుంటే ప్రద్యు ఆ మాటకి నవ్వుతూ ఉంటాడు. మీరా అర్థం కాక ఎందుకు నవ్వుతున్నావు అని అడుగుతుంది. ఏం లేదు, ఆ చైన్ నాదే, అది పోలేదు, ఆ రోజు నన్ను నువ్వు తిట్టి వెళ్ళిపోతుంటే నీ బ్యాగ్లో నుండి పడింది, సరేలే అని తీసుకుని వెళ్ళా. నిన్ను అడిగితే నువ్వేం చెప్తావా అనుకున్నా, కానీ కొత్త చైన్ కొనడానికి రెడీ అయ్యావు. ఆ రోజు నువ్వు నాకు ఇచ్చింది నాదే, నేనే రవికి ఇవ్వమని ఇచ్చాను. మీరా కోపంగా అవునా, మరెందుకు చెప్పలేదు అని తన గొంతు పట్టుకుంటుంది. ప్రద్యు నవ్వుతూ, ఇదిగో ఇప్పుడు ఇలా నిన్ను సర్ప్రైజ్ చేద్దామని అని అంటూ తనకి ఇంకో మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా తనను తన కోగిల్లో బంధిస్తాడు. అలా ఆ వెచ్చని వెన్నెల సాక్షిగా మిహిరా ప్రద్యులు ఏకమవుతారు. అదండి సంగతి. కథ కంచికి మనం ఇంటికి. ఎన్నో ఒడిదుడుకులను ఎదిరించి కలిసి పోరాడి ఒకటిగా మారిన మన మిహిరా ప్రద్యుల ప్రణయ కావ్యం నువ్వే నా ప్రాణం. మరి ఇంతటితో ఈ కథ సమాప్తం. మళ్ళీ మరొక సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.